సమాజంలో ప్రతి వ్యక్తికి ముందు వాళ్ళు ఉండే ఊరి మీద ఒక అభిమానం ఉంటుంది, అలాగే ఆ ప్రాంతం మీద, ఆ జిల్లా మీద, తర్వాత ఆ రాష్ట్రం మీద ఒక ప్రత్యేక అభిమానం ఉంటుంది. ఆ అభిమానం ఆ రాష్ట్రం ఎప్పుడు ఏదో ఘనత సాధించాలి అనుకుంటారు. దేశంలోనే మా రాష్ట్రం నెంబర్ వన్గా ఉందిరా ప్రతి దాంట్లో అని చెప్పుకోవాలని అనుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఎటువంటి వాటిలో number one, number two, number three, number top ఫైవ్లో ఉంటున్నాయంటే తాజాగా ఈరోజు ఒక సర్వే ప్రకారం ఒక లెక్క వెలుగులోకి వచ్చింది. అదేంటంటే స్పామ్ కాల్స్లో నెంబర్ వన్ ఉంటుందంట. స్పామ్ కాల్స్ అంటే అవి పనికిరాని కాల్స్. ఒక రకంగా మనం ఏదో మంచి బిజీలో ఉంటాం, ఏ మీటింగ్లోనో ఉంటాం, లేదంటే ఏదో పనిలో ఉంటాం, ఏ జర్నీలోనో ఉంటాం. ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఎత్తగానే మేము పలానా బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామండి, లేదంటే రియల్ ఎస్టేట్ నుంచి చేస్తున్నాను, మీరు ఏమన్నా ప్లాట్స్ కొంటారా, లేదంటే మీరు ఎఫ్డీలు వేస్తారా, మీ అకౌంట్లో లేదంటే అకౌంట్లో బ్యాలెన్స్ తక్కువగా ఉంది, ఇలాంటి పనికిమాలిన కాల్స్ అన్నమాట. మీకు లోన్ ఇస్తాము, మీకు హౌస్ లోన్ ఇస్తాం కావాలా, ఇలాగని. అంటే టైం వేస్ట్ కాల్స్ ఇవన్నీ, స్పామ్ కాల్స్. వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకోవడానికి ఎక్కడో నెంబర్లు పట్టుకుంటారు, ఆ నెంబర్లు పట్టుకుని కాల్ చేస్తారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ స్పామ్ కాల్స్ పెరిగిపోవడానికి, లేదంటే ఈ స్పామ్ కాల్స్ ద్వారా స్కాములు కూడా పెరిగిపోతున్నాయి. స్పామ్ నుంచి స్కామ్కి వెళ్ళిపోతుంది అంతా కూడా. ఇందులోనే మధ్యలో ఈ కొంతమంది దొంగ నా కొడుకులు దూరిపోతూ ఉంటారు. లోన్ యాప్లని అదని ఇదని లోన్ ఇస్తామని, లేదంటే మీ వాళ్ళ అకౌంట్ని హ్యాక్ చేయడం, వాళ్ళ ఫోన్లో ఉన్నవన్నీ తీసేసుకొని వాళ్ళని బెదిరించడం, తర్వాత ఇవన్నీ ఎక్కడి నుంచే మొదలవుతాయి. ఎప్పుడైతే టెక్నాలజీ పెరిగిపోతుంది, అద్భుతంగా చేతిలోకి వచ్చేసిందని సంబరపడుతున్నామో, దాంతోపాటు ఇలాంటివి కూడా తెర వెనక పెరిగిపోతూ ఉంటాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలాగే ఉంది అంటే స్పామ్లో నెంబర్ వన్, అంతకు మించి బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లో కూడా నెంబర్ వన్ ఆంధ్రప్రదేశే. అందరిని ఉద్దేశించి కాదు, కొంతమందికి బాధ కలిగితే కలగచ్చు. ఇప్పుడు సమాజంలో చూస్తే ఎక్కడైనా సరే ఒక భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ శాతం ఎవరు ఉంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటున్నారా, కర్ణాటక రాష్ట్రం వాళ్ళు ఉంటున్నారా? ఒక భవన నిర్మాణ కార్మికుల్లో కర్ణాటక రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నారు. ఒక కార్పెంటర్ వర్క్కి ఏ బీహార్ నుంచో తీసుకొస్తున్నారు. రోడ్డు మీద టీ స్టాల్స్ ఎవరు ఉంటున్నాయి? రాజస్థాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ టీ స్టాల్ పెట్టుకుంటున్నారు. కటింగ్ షాపుల్లో బార్బర్స్ ఎవరు ఉంటున్నారు? ఏ బీహార్ నుంచో హర్యానా నుంచో తీసుకొస్తున్నారు. మొత్తం అన్ని పక్క రాష్ట్రాలే. ఇంగ్లీష్ మీడియం నేర్పే టీచర్లు ఎక్కడి నుంచి వస్తున్నారు? కేరళ నుంచి వస్తున్నారు. చాలా హాస్పిటల్లో నర్సులు ఎక్కడి నుంచి వస్తున్నారు? కేరళ నుంచి వస్తున్నారు. అంటే మొత్తం చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో ఉపాధి పొందుతున్నారు, మన రాష్ట్రంలో పనిచేస్తున్నారు. కానీ మన రాష్ట్రం వాళ్ళు ఏం చేస్తున్నారు? బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లా మారుతున్నారు. అందరూ అని కాదు, కొంతమంది గురించే నేను చెప్పేది. ఈ ఓకే, అవి ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళని పాడు చేస్తుందో అనేది గతంతో పోలిస్తే ఈ మధ్యకాలంలో ఎందుకు ఈ సైబర్ నేరాలు పెరిగిపోయినాయి?
కూర్చొని దొబ్బు తినడం బాగా అలవాటైపోయింది వాళ్ళకి. దొబ్బు తినడం అంటే ఎదుటోడి ఖాతాని హ్యాక్ చేసేసి డబ్బులు సంపాదించడం. వాళ్ళే కదా సైబర్ నేరగాళ్ళు అంటే. కూర్చున్న చోట మనకు తెలియకుండా మన ఖాతాలో డబ్బులు లాగేసుకోవడం అనమాట. అదే అతిపెద్ద దొంగతనం. ఇంటికొచ్చి తాళాలు పగలగొట్టి, బీరువా తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న బంగారు నగలు ఎత్తుకెళ్ళే అంత తీరిక కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళంతా అక్కడ ఎక్కడో ఉంటారు, ఆడ ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, ఎవరికి తెలియదు. మన దేశంలో ఉండొచ్చు, మన రాష్ట్రంలో ఉండొచ్చు, పక్కన పక్క దేశంలో ఉండొచ్చు. ఒక బటన్ నొక్కాడంటే మొత్తం మన అకౌంట్ అంతా ఖాళీ అయిపోతుంది. అలా అంటే వాళ్ళ మేధాశక్తిని ఆ సైబర్ నేరానికి ఉపయోగించి వాళ్ళు జీవనం గడిపేసుకుంటున్నారు ఎదుటోడు పొట్టగొట్టి. ఇంకా కష్టపడే వాళ్ళు పక్క రాష్ట్రాల్లో ఉన్నారు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. ఎందుకు ఇక్కడ ఉపాధి లేక? ఇక్కడ ఉపాధి లేకపోతే పక్క రాష్ట్రం వాడు వచ్చి ఇక్కడ ఎందుకు బతుకుతాడు? ఇక్కడ ఉపాధి చాలా ఉంది, కానీ మనకు బద్ధకం. మన సొంత రాష్ట్రంలో మనం పనులు చేసుకోలేం. పక్క రాష్ట్రాలు పక్క దేశాలు వెళ్ళి రిటర్న్లో బాత్రూంలో కడిగేస్తాం, అక్కడ ఎవడో చూడ్డు. ఇక్కడ కడిగితే నామూషి. ఎందుకు అంటే సొంత రాష్ట్రం కాబట్టి. అందుకే స్పామ్లో అయినా నెంబర్ వన్లో ఉంటుంది, కాలుష్యంలో అయినా నెంబర్ వన్లో ఉంటుంది. బద్ధకానికి బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్లు ఎక్కడ ఉన్నారా బాబు అంటే రేపొద్దున్న అందులో కూడా నెంబర్